కేజీ న్యూస్ కి స్వాగతం. అనంతపురం జేఎన్టీయూలో ఘనంగా ఇంజనీర్స్ డే వేడుకలు నిర్వహించారు. జేఎన్టీయూ ఉపకులపతి professor Sudarshan Rao, registrar professor Krishnaiah, principal professor Chennareddy, డైరెక్టర్లు, ప్రొఫెసర్లు కళాశాలలోని మోక్షగుండం విశ్వేశ్వరయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లాలోని వివిధ పాఠశాలల నుంచి పదహైదు వందల మంది విద్యార్థులు జేఎన్టీయూకు హాజరయ్యారు. వారంతా జేఎన్టీయూ కళాశాలలోని వివిధ ల్యాబ్స్ ను పరిశీలించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో J N T U vice chancellor professor Sudarshan Rao మాట్లాడుతూ ఇంజనీరింగ్ పితామహుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య జీవిత విశేషాలను గురించి వివరించారు. నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులని, కష్టపడి కాకుండా ఇష్టపడి చదవాలని, తల్లిదండ్రుల ఆశయాలు నెరవేర్చాలని విద్యార్థులకు సూచించారు. కార్యక్రమంలో డైరెక్టర్లు ప్రొఫెసర్ దుర్గాప్రసాద్, సత్యనారాయణ, భానుమూర్తి, సురేష్ బాబు, నాగప్రసాద్ నాయుడు, నారాయణరెడ్డి, ఈశ్వర్రెడ్డి, కళ్యాణి, రాధ, పౌర సంబంధాల అధికారి ఓం ప్రకాష్, ప్రొఫెసర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళు వచ్చారు, డి ఫోర్ వాళ్ళు వచ్చారు, మాదేం ప్రాబ్లం లేదు సార్, మీదే ప్రాబ్లం అంటారు.
ఈరోజు అందరూ అక్కడే పెట్టారు.
చూ అసలు ఏ
చేయొచ్చో అనేది ఆలోచించండి. మీ ఐడియాస్ అన్ని హ్యాకథాన్స్ ద్వారా, హ్యాకథాన్ అంటే ఏం లేదు, న్యూ ఐడియా ప్రజెంట్ చేయడం. ఆ హ్యాకథాన్
వాటర్ వాటర్ బాటిల్ వాటర్ వాటర్ bottle.
సంగ కొద్దిగా వెళ్తున్నాను వస్తాను మేడం, ఇక్కడ రండి ఇంకా. బాలానా.
చేయొచ్చో అనేది ఆలోచించండి. మీ ఐడియాస్ అన్ని హ్యాకథాన్స్ ద్వారా, హ్యాకథాన్ అంటే ఏం లేదు, న్యూ ఐడియా ప్రజెంట్ చేయడం. ఆ hackathon this college and this is open day for anyone to come and visit all the laboratories. మా కాలేజ్లో సిక్స్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. Civil engineering department, electrical department, next E C E department, chemical, computer science and engineering.
I request all the school children to kindly settle down. Settle down quickly. Honorable Vice Chancellor of J N T U A, Professor H. Sudarshan Rao sir, Registrar of the University, Professor S. Krishnaiah sir, Sustainability, Digital Transformation. So, అందరూ మాట్లాడుతున్నారు ఈరోజు ఇన్నోవేషన్. ఇంజనీర్స్ డే థీమ్ కూడా అదే, ఇన్నోవేషన్ ఇంపార్టెంట్, ఫ్యూచర్ జనరేషన్. మీ school children children are the future generation. So మీరు ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, మీ ఫీల్డ్స్లో మీరు ఏ ఫీల్డ్లో వెళ్తారో ఆ ఫీల్డ్లో మీరు రాణించాలంటే innovation, creativity, sustainability and digital transformation అనేది చాలా చాలా important. Today we are we require the children like you. Your mind.
సందర్భంగా మనం ఇంజనీర్స్ డే సెలబ్రేట్ చేస్తున్నాం. ఆయన మన అనంతపురం నుంచి బెంగళూరు పోయే దారిలో ఒక విలేజ్ వస్తుంది. మీరు ఎప్పుడన్నా అబ్జర్వ్ చేస్తే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి ఊరికి దారి అని చూపించి బోర్డు పెట్టింటారు. ఈసారి ఎప్పుడన్నా పోయే బెంగళూరుకి వెళ్తే చూడండి, తప్పకుండా ఆ ఊరికి వెళ్ళి విలేజ్కి వెళ్ళి ఆయన పుట్టిన స్థలాన్ని చూసి ఇన్స్పైర్ కాండి. ఈరోజు మన అనంతపురం జేఎన్టీ ఇంజనీరింగ్ కాలేజీలో మీ అందరికీ ప్రతి ల్యాబ్ చూసే అవకాశాన్ని మేము కల్పిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు మనము మన భారతదేశంలో గమనిస్తే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసము, టెక్నాలజీ డెవలప్మెంట్ కోసము కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. సో ఇంజనీర్స్ యొక్క నైపుణ్యం కలిగినటువంటి ఇంజనీర్స్ యొక్క అవసరం ఎంతైనా ఉంది భవిష్యత్తులో. కాబట్టి మీలో ఎక్కువ మంది ఇంజనీర్లుగా తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో, మీకు ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ కావాలని ఉద్దేశంతో ఈ ఓపెన్ డే కాన్సెప్ట్ ఈరోజు తీసుకొని వచ్చి మిమ్మల్ని అందరినీ ల్యాబ్స్ చూసే అవకాశం కల్పిస్తున్నాం. మీకు తెలుసు, ఇంజనీరింగ్లో అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు కావచ్చు, వ్యాపార అవకాశాలు కావచ్చు. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతగానో టెక్నాలజీ డెవలప్మెంట్కి ఎంకరేజ్ చేస్తూ ఉంది. మన మన ముఖ్యమంత్రి గారు ఎవరు? ఎవరు మన ముఖ్యమంత్రి? ఎస్, నారా చంద్రబాబు నాయుడు. మన విద్యాశాఖ మంత్రి ఎవరు? నారా లోకేష్. ఎస్. సో వీళ్ళందరి ఐడియా ఏంటంటే రెండు వేల నలభై ఏడో సంవత్సరానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఒక హ్యాపీ, హెల్తీ, వెల్తీ రాష్ట్రంగా తయారు కావాలని చెప్పి. సో అది ఎవరి చేతుల్లో ఉంది?
రెండు వేల నలభై ఏడు అంటే మీ చేతుల్లో ఉంది. అప్పటికి మీరు మంచి ఇంజనీర్లుగా తయారు కావాలా, మంచి డాక్టర్లు కావాలా, మంచి లాయర్లు కావాలా, మంచి చార్టెడ్ అకౌంటెంట్స్ కావాలా, మంచి ప్రొఫెషనల్స్గా కావాలా మీరందరూ, రైట్? సో అది మీ చేతుల్లో ఉంది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు కానీ మన విద్యాశాఖ మంత్రి గారు కానీ చెప్తున్న విజన్ కంప్లీట్ కావాలంటే బాధ్యత అంతా మీదే. సో మిమ్మల్ని ఉత్సాహపరచడానికి, మిమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి మేము ఈరోజు ఈ జేఎన్టీయూ కళాశాల సందర్శన మీకు ఏర్పాటు చేశాం. సో మన కళాశాలలో చదివిన వాళ్ళ గురించి, మన కళాశాల గొప్పతనం గురించి రిజిస్ట్రార్ గారు ఆల్రెడీ చెప్పున్నారు. సో ఎంతో పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద కోటీశ్వరులు, బిజినెస్ పీపుల్ మన ఈ కళాశాలలో చదివి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరినీ మీరు ఇన్స్పిరేషన్గా తీసుకొని మంచి భవిష్యత్తుకు మీరు పునాదులు వేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనం అరేంజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఓం ప్రకాష్ చేసిన ఎఫర్ట్ మీరందరూ చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేయండి. ప్రతి డిపార్ట్మెంట్లో ప్రతి ల్యాబ్ను ఓపికగా చూడండి. ఏమన్నా అనుమానాలు ఉంటే అక్కడ స్టాఫ్ని అడిగి తెలుసుకోండి. ఏమన్నా నోట్స్ ఉంటే రాసుకోండి, మీకు డౌట్స్ ఉంటే. దీని తర్వాత మళ్ళీ మీ స్కూల్కి వెళ్ళి ఒక చిన్న అసైన్మెంట్, ఒక నోట్స్ ప్రిపేర్ చేసి మీ టీచర్కి ఇవ్వండి. జేఎన్టీయూ ఎట్లా సందర్శించాం, అక్కడ ఏమేమి చూసాము, ఏం నేర్చుకున్నాం అనేది ఒక చిన్న నోట్స్ లాగా తయారు చేసి మీ స్కూల్లో కూడా.